ఈ వీడియోలో మనము గ్రహాలు వాటి ప్రత్యేకతల గురించి నేర్చుకోబోతున్నాము. అన్ని గ్రహాల గురించి కంప్లీట్ సమాచారాన్ని ఈ వీడియోలో నేను మీ ముందుకు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. దాదాపుగా ఈ అంశం మీద కనుక మిమ్మల్ని బిట్ అడిగితే హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవ్వకుండా అన్ని విషయాలు కవర్ చేయడం జరిగింది. సో వీడియోని తప్పకుండా చివరి దాకా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొదట బుధుడు గ్రహం గురించి నేర్చుకుందాం. మెర్క్యూరీ, బుధుడిని మెర్క్యూరీ అంటాము. సూర్యునికి అతి సమీపంలో ఉన్న గ్రహం బుధుడు మరియు సూర్యుని చుట్టూ అతి వేగంగా తిరిగే గ్రహం కూడా బుధుడు. సౌర కుటుంబంలో అతి చిన్న గ్రహం ఏది అంటే బుధుడు. దీనిని అపోలో లేదా ఉపగ్రహ గ్రహం అని కూడా అంటారు. అపోలో లేదా ఉపగ్రహ గ్రహం అని ఏ గ్రహాన్ని అంటామంటే బుధుడు. దీనికి ఉపగ్రహాలు లేవు. బుధ గ్రహానికి ఉపగ్రహాలు లేవు. ఉపగ్రహాలు లేని గ్రహం బుధుడు. దీని మీద వాతావరణం కూడా లేదు. ఇది బూడిద రంగులో ఉండే గ్రహం. బుధుడు గ్రహం బూడిద రంగులో ఉంటుంది. ఉపగ్రహాలు లేనటువంటి గ్రహం, ఉపగ్రహ గ్రహం అని కూడా అంటాం. సూర్యునికి అతి సమీపంలో ఉన్నటువంటి గ్రహం మరియు సూర్యుని చుట్టూ అతి వేగంగా తిరిగేటువంటి గ్రహం కూడా బుధుడు. ఇంకా ఉష్ణోగ్రతలు అత్యధికంగా మరియు అత్యల్పంగా ఈ గ్రహంపై నమోదవుతూ ఉంటాయి. ఏ గ్రహంపై ఉష్ణోగ్రతలు అత్యధికంగా మరియు అత్యల్పంగా నమోదవుతాయంటే బుధ గ్రహంపై. తర్వాత శుక్రుడు. ఈ గ్రహాన్ని వెనస్ అంటాము, వినస్. దీనికి గల ఇతర పేర్లు, శుక్రగ్రహానికి ఇతరుల పేర్లు ఏంటిదంటే ఉదయతార, సంధ్యాతార, వేగుచుక్క. సో ఉదయతార, సంధ్యాతార, వేగుచుక్క అనేటువంటి పేర్లు గల గ్రహం ఏది అంటే శుక్రుడు. ఓకే, దీనిని ఎల్లో ప్లానెట్ అని కూడా అంటారు. ఎల్లో ప్లానెట్ అని ఏ గ్రహానికి పేరు? శుక్రుడు. ఇది అతి ప్రకాశవంతమైనటువంటి గ్రహం, బ్రైటెస్ట్ గ్రహం ఇది. ఇది అతి ప్రకాశవంతమైనటువంటి గ్రహం. అధిక ఉష్ణోగ్రత గల గ్రహం కూడా శుక్రుడు. గ్రీకులచే అందమైన గ్రహంగా పూజింపబడే గ్రహం శుక్రుడు. భూమికి దగ్గరగా ఉండే గ్రహం శుక్రుడు. ఉపగ్రహాలు లేని రెండవ గ్రహం శుక్రుడు. ఉపగ్రహాలు లేని మొదటి గ్రహం ఏమో బుధుడు. ఉపగ్రహాలు శుక్రగ్రహ శుక్రగ్రహానికి కూడా లేవు. సో ఇది రెండో గ్రహము.
గ్లోబల్ వార్మింగ్ అధికంగా ఉండు గ్రహం శుక్రుడు. సౌర కుటుంబంలో అధిక ఆల్బిడో గ్రహం కూడా శుక్రగ్రహము. తర్వాత సౌర కుటుంబంలో పరిభ్రమణ కాలం కన్నా ఆత్మభ్రమణ కాలం ఎక్కువగా గల గ్రహం కూడా శుక్రగ్రహం. శుక్రగ్రహ పరిభ్రమణ కాలం వచ్చేసి రెండు వందల ఇరవై మూడు, ఆత్మ ఆత్మభ్రమణ కాలం రెండు వందల నలభై మూడు. పగటి సమయం ఎక్కువగా గల గ్రహం ఏది అంటే శుక్రగ్రహం. దీనిని భూమి యొక్క కవల గ్రహం అంటారు. భూమి యొక్క కవల గ్రహం ఏది అంటే శుక్రగ్రహం. కారణం ఏంటిదంటే ఇది పరిమాణం, సాంద్రత, ద్రవ్యరాశులలో భూమిని పోలి ఉంటుంది. సో బిట్ ఎలా అడుగుతాడంటే పరిమాణం, సాంద్రత, ద్రవ్యరాశులలో భూమిని పోలి ఉన్నటువంటి ఇంకొక గ్రహం ఏది? శుక్రగ్రహం. సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు, తన చుట్టూ తాను తిరిగేటప్పుడు తూర్పు నుండి పడమరకు లేదా కుడి నుండి ఎడమకు తిరిగేటువంటి గ్రహం శుక్రగ్రహం. నెక్స్ట్ భూమి, ఎర్త్. ఎక్కువ సాంద్రత గల గ్రహం భూమి. అధిక బరువు గల గ్రహం భూమి. దీనిని నీలి గ్రహం అని కూడా అంటాం. నీలి గ్రహం ఏది? భూమి. మరియు జలయుత గ్రహం కూడా భూమినే. భూమిని జలయుత గ్రహం అని కూడా అంటాం. రెండు బై మూడో వంతు నీరు భూమిపై గలదు. మరియు జీవరాశులు కలిగిన గ్రహం ఏది అంటే భూమి. భూమి యొక్క ఏకైక ఉపగ్రహం చంద్రుడు. భూమి యొక్క చుట్టుకొలతను అంచనా వేసిన వ్యక్తి ఎరిటోస్తనిస్. భూమి యొక్క చుట్టుకొలతను అంచనా వేసినటువంటి వ్యక్తి ఎరటోనిస్ ఎరటోస్తనిస్. అదేవిధంగా భూమి గుండ్రంగా ఉందని తొలిసారిగా భావించిన వ్యక్తి అరిస్టాటిల్. భూమి గుండ్రంగా ఉందని తొలిసారిగా నిరూపించినది ఆర్యభట్ట. భూమి యొక్క వ్యాసార్థం ఆరు వేల నాలుగు వందల నలభై కిలోమీటర్లు. భూమి యొక్క పరిధి నలభై వేల కిలోమీటర్లు. భూమి యొక్క ఉత్తర దక్షిణాలు మధ్య దూరం, ఉత్తర ధ్రువానికి దక్షిణ ధ్రువానికి మధ్య దూరం పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. తూర్పు పడమరలుగా భూమి మధ్య దూరం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు. ఉత్తర దక్షిణాల మధ్య దూరం పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఐదు. తూర్పు పడమరలు యొక్క మధ్య దూరం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు. అంటే ఉత్తర దక్షిణాల కంటే తూర్పు పడమరల యొక్క మధ్య దూరం ఎక్కువగా ఉంటుంది.
సూర్యుని నుండి దూరాన్ని బట్టి భూమి మూడవది. సూర్యుని నుండి దూరాన్ని బట్టి భూమి మూడవది. గ్రహాల పరిమాణాన్ని బట్టి భూమి ఐదవది. సూర్యుని నుండి దూరం విషయంలో భూమి మూడవది. అదేవిధంగా గ్రహాల పరిమాణాన్ని బట్టి చూస్తే భూమి ఐదవది. భూమి యొక్క కక్ష ఆకారం దీర్ఘవృత్తం. భూమి యొక్క కక్ష ఆకారం దీర్ఘవృత్తం. భూమి యొక్క ఆకృతి జియాయిడ్ ఆకృతి. భూమి యొక్క ఆకృతి జియాయిడ్ ఆకృతి లేదా దీర్ఘగోళం. ఇది భూగ్రహానికి సంబంధించినది. చంద్రుడు. చంద్రుని యొక్క అధ్యయనం ను సెలనాలజీ అంటారు. చంద్రుని యొక్క అధ్యయనం, చంద్రుని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని సెలనాలజీ అంటారు. చంద్రుడి పరిమాణం భూమి యొక్క పరిమాణంలో ఒకటి బై నాలుగో వంతు. చంద్రుడి పరి పరిమాణం భూమితో కనుక పోలిస్తే ఇది ఒకటి బై నాలుగో వంతు ఉంటుంది. చంద్రుడి ద్రవ్యరాశి భూమి ద్రవ్యరాశిలో ఒకటి బై ఎనిమిదో వంతు ఉంటుంది. చంద్రుడి గురుత్వాకర్షణ బలం భూమి గురుత్వాకర్షణ బలంలో ఒకటి బై ఆరో వంతు ఉంటుంది. చంద్రుడిపై గల ఎత్తైన శిఖరం లీప్ నిడ్జ్. చంద్రునిపై గల ఎత్తైన శిఖరం లీప్ నిడ్జ్. చంద్రుని కాంతి భూమిని చేరుటకు పట్టు సమయం ఒక నిమిషం మూడు సెకండ్లు. చంద్రుని కాంతి భూమిని చేరుటకు పట్టు సమయం ఒక నిమిషం మూడు సెకండ్లు. చంద్రునికి భూమికి మధ్య సగటు దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు. చంద్రునికి భూమికి మధ్య సగటు దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు. చంద్రునికి చంద్రుడు భూమికి దగ్గరగా ఉన్న స్థితి పెరిజీ అంటాం. భూనీచ దూరం మూడు లక్షల అరవై మూడు వేల మూడు వందల కిలోమీటర్లు. చంద్రుడు భూమికి దూరంగా ఉన్న స్థితి అపోజీ, దగ్గరగా ఉన్న స్థితి పెరిజీ, దూరంగా ఉన్న స్థితి అపోజీ. భూ ఉన్నతి దూరం నాలుగు లక్షల ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు అపోజీ. చంద్రుడిలో మనకు కనిపించే శాతం యాభై తొమ్మిది శాతం మాత్రమే. చంద్రుని మీద దిగిన మొదటి అంతరిక్ష నౌక పేరు అపోలో. చంద్రుని మీద దిగిన మొదటి అంతరిక్ష నౌక పేరు అపోలో లెవెన్. ఇది ఎప్పుడంటే nineteen sixty nine July twenty one. పంపింది నాసా. చంద్రుని మీద ఈ నౌక దిగిన ప్రదేశం మారియాస్.
ఈ నౌకలో ప్రయాణించిన ఆస్ట్రోనట్స్ ఎవరెవరంటే ఒకటి నీల్ ఆర్మ్స్ట్రాంగ్, రెండు ఎడ్విన్ ఆల్డ్రిన్, మూడు మైకేల్ కొనిన్స్ మైకేల్ కొనిన్స్. చంద్రుని మీద ఉన్న సముద్రం పేరు శాంతి సముద్రము. చంద్రుని మీద అధికంగా దొరికే ఖనిజం టైటానియం. చంద్రుని యొక్క రెండవ ముఖాన్ని ఫోటో తీసిన వ్యోమ నౌక లూనిక్ త్రీ. చంద్రుని మీద వాతావరణం లేదు మరియు శబ్దం వినబడదు. చంద్రుని మీద వాతావరణం లేదు మరియు శబ్దం వినబడదు. భూమి నుండి చూసేవారికి చంద్రుడిలో ఒకవైపు భాగం మాత్రమే కనిపించును, రెండో భాగం కనిపించదు. కారణం, చంద్రుడు తన చుట్టూ తాను తిరిగి రావడానికి, భూమి చుట్టూ తిరిగి రావడానికి ఒకే సమయం పట్టును. చాంద నక్షత్ర మాసం, దీనిని అంతరిక్ష పరిశోధకులు అనుసరిస్తారు. స్థిర నక్షత్రాల ఆధారంగా చంద్రుడి యొక్క భ్రమణ పరిభ్రమణ కాలాలు లెక్కిస్తే దానిని చాంద నక్షత్ర మాసం అంటారు. ఈ కాలం ఇరవై ఏడు రోజుల ఒకటి బై మూడు రోజులు లేదా ఇరవై ఎనిమిది రోజులు. చంద్రమాసం, దీనిని క్యాలెండర్ రూపకల్పనలో అనుసరిస్తారు. చంద్రమాన చంద్రమాన మాసం క్యాలెండర్ రూపకల్పనలో అనుసరిస్తారు. సూర్యుని ఆధారంగా చేసుకొని చంద్రుని యొక్క భ్రమణ పరిభ్రమణ కాలాన్ని లెక్కిస్తే దాన్ని చంద్రమానం లేదా చంద్రమాన మాసం అంటారు. కాలం ఇరవై తొమ్మిదిన్నర రోజులు లేదా ముప్పై రోజులు. బ్లూ మూన్, ఒకే నెలలో వచ్చే రెండవ పౌర్ణమిని బ్లూ మూన్ అంటారు. బ్లూ మూన్ అంటే ఒకే నెలలో వచ్చే రెండవ పౌర్ణమిని బ్లూ మూన్ అంటారు. సూపర్ మూన్, చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా వచ్చే విషయాన్ని సూపర్ మూన్ అంటారు. చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా వచ్చే సమయాన్ని సూపర్ మూన్ అంటారు. అంగారకుడు అంగారకుడు దీనికి గల ఇతర పేర్లు అరుణగ్రహం, ధూళి గ్రహం, ఎర్రని గ్రహం. ఎర్రని గ్రహం అని ఏ గ్రహానికి పేరు గలదు? అంగారకుడు. ధూళి గ్రహం అని ఏ గ్రహానికి పేరు గలదు? అంగారకుడు లేదా కుజుడు. అరుణగ్రహం అని ఏ గ్రహానికి పేరు గలదు? మార్స్. కుజుడు, అంగారకుడు ఈ మూడు కూడా ఒకటే పేర్లు. సౌర వ్యవస్థలో ఎత్తైన పర్వతం ప్రాంతం గల గ్రహం. సౌర వ్యవస్థలో ఎత్తైన పర్వత ప్రాంతం గల గ్రహం అంగారకుడు లేదా కుజుడు.
ఆ గ్రహము ఒలింపాస్ మన్స్ పర్వతం. ఒలింపాస్ మన్స్ పర్వతం ఇరవై నాలుగు కిలోమీటర్లు. జలం, జీవం ఉండవచ్చని భావిస్తున్న గ్రహం అంగారకుడు. జలం, జీవం ఉండవచ్చని భావిస్తున్న గ్రహం అంగారకుడు. రోమన్ల యొక్క యుద్ధ దేవత అంగారకుడు. భారత కృత్రిమ ఉపగ్రహం మామ్స్. భారత కృత్రిమ ఉపగ్రహం మామ్స్. బృహస్పతి పరిమాణం పరంగా అతిపెద్ద గ్రహం బృహస్పతి. అతిపెద్ద గ్రహం బృహస్పతి. ఈ గ్రహానికి గల మరొక పేరు తోకచుక్కల విధ్వంసకారి, లోతైన సముద్రం గల గ్రహం. లోతైన సముద్రం గల గ్రహం అని ఏ గ్రహానికి పేరు గలదు? బృహస్పతి లేదా గురుడు. భ్రమణ కాలం తక్కువ, భ్రమణ వేలం వేగం ఎక్కువగా గల గ్రహం ఏది? బృహస్పతి. దీనిని నక్షత్ర గ్రహం అని కూడా అంటారు. నక్షత్ర గ్రహం అని ఏ గ్రహాన్ని అంటాం? బృహస్పతి. తక్కువ ఆత్మభ్రమణ కలిగిన గ్రహం అంటే తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఈ గ్రహం యొక్క ఆత్మ భ్రమణ కాలం. తక్కువ పగలు తక్కువ రాత్రి ఉండే గ్రహం ఏదంటే అది బృహస్పతి. సౌర కుటుంబంలో గల ఉపగ్రహాలలో పెద్దది, సౌర కుటుంబాల్లో గల ఉపగ్రహాలలో పెద్దది గనిమెడ ఈ గ్రహంలోనే ఉన్నది. బృహస్పతి గ్రహంలోనే అది ఉన్నది. తర్వాత శని గ్రహం. సాంద్రత తక్కువగా గల గ్రహం శని గ్రహం. సాంద్రత తక్కువగా గల గ్రహం శని గ్రహం. పరిమాణం పరంగా రెండవ పెద్ద గ్రహం శని. మొదటిది బృహస్పతి గురుగ్రహం, రెండవది శని గ్రహం. ఈ గ్రహం మీద గ్రేట్ వైట్ స్పాట్స్ కలవు. ఏ గ్రహం మీద గ్రేట్ వైట్ స్పాట్స్ కలవు? శని గ్రహం మీద. మూడు వలయాలు కలిగిన గ్రహం మరియు అందమైన గ్రహం ఏది? శని గ్రహం. వరుణుడు యురేనస్ ఆకుపచ్చ రంగు గ్రహం. ఈ గ్రహానికి గల పేరు ఆకుపచ్చ రంగు గ్రహం వరుణుడు. ఐదు వలయాలు గల గ్రహం వరుణుడు. ఈ గ్రహాన్ని కనుగొన్న శాస్త్రవేత్త, వరుణ గ్రహానికి కనుగొన్న శాస్త్రవేత్త హెర్షెల్. సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు, తన చుట్టూ తాను తిరిగేటప్పుడు తూర్పు నుండి పడమరకు ఈ గ్రహం తిరుగుతుంది, వరుణ గ్రహం. ఈ గ్రహం యొక్క ఉపగ్రహాల సంఖ్య, వరుణ గ్రహం యొక్క ఉపగ్రహాల సంఖ్య ఇరవై ఏడు. ఇంద్రుడు సూర్యునికి నెప్ట్యూన్, సూర్యునికి దూరంగా ఉండే గ్రహం నెప్ట్యూన్ ఇంద్రుడు. అతి శీతల గ్రహం, దూరంగా ఉంటుంది కాబట్టి వేడి తక్కువగా ఉంటుంది, అందుకే దీన్ని అతి శీతల గ్రహం అంటాం ఇంద్రుడు. ఈ గ్రహం యొక్క ఉపగ్రహం సంఖ్య పదమూడు. ఇంద్రగ్రహానికి ఉపగ్రహాల సంఖ్య పదమూడు. ఈ గ్రహం సాధారణంగా కంటికి కనిపించదు. భ్రమణకాలం ఎక్కువగా గల గ్రహం ఇంద్రగ్రహం. లేత నీలి రంగులో ఈ గ్రహం ఉంటుంది. ప్లూటో గ్రహంను రెండు వేల ఆరు నుండి గ్రహ హోదా నుండి తొలగించారు. ప్లూటో గ్రహాన్ని ఎప్పుడు తొలగించారు? రెండు వేల ఆరులో గ్రహ హోదా నుంచి తొలగించారు. కారణం కక్ష నిర్దిష్టత లేకపోవడం, గ్రహంగా గుర్తించ గుర్తించినటువంటి పదార్థం ప్లూటోలో లేకపోవడం. ఇంకా గ్రహాలకు సంబంధించిన ఇతర సమాచారం చూద్దాము. శుక్రుడు, వరుణుడు ఈ రెండు గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు గుర్తుపెట్టుకోండి, శుక్రుడు, వరుణుడు ఈ రెండు గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు తమ చుట్టూ తాము తిరిగేటప్పుడు తూర్పు నుండి పడమరకు తిరుగుతాయి. ఈ గ్రహాలు తూర్పు నుండి పడమరకు తిరుగుతాయి. కాబట్టి ఈ గ్రహాల మీద సూర్యోదయం పశ్చిమాన జరుగుతుంది. ఆత్మభ్రమణ తక్కువగా గల గ్రహం బృహస్పతి. ఆత్మభ్రమణం తక్కువగా గల గ్రహం బృహస్పతి. ఎంత అంటే ఆ భ్రమణము తొమ్మిది గంటల యాభై నిమిషాలు. ఇది గ్రహాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. సో ఇప్పటిదాకా ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఇటువంటి వీడియోలు ఇంకా పొందాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.